బావా, దొడ్డికెళ్దాం రారా.
హా, వస్తున్నా.
కూడా పెళ్లి చేసుకో బావా, నాలాగా హ్యాపీగా ఉంటావు.
ఈ పిల్ల, పెళ్లి, పెళ్ళం, పిల్లలు, చివరికి పెటాకులే బావా.
విను. నీ పెళ్ళం పెళ్లికి ముందు ఆ కోటిగాడితో
బంచిక్ బంచిక్ అంటగా బావా, ఊరంతా అంటున్నారు.
నా పెళ్ళం సీతామహాలక్ష్మి బావా, అలాంటిదే కాదురా.
సర్లే, ఇంటికి వెళ్తా.
ఎల్లు ఎల్లు ఎల్లు, నేగు నే పెళ్ళం దుల్లగొత్తి దోపం వేస్తది. ఎల్లు.
చీ! ఆ కోటిగాడికి నీకు లింక్ ఉందని ఊరంతా అంటున్నారే.
ఈ మొగుడుకి ఆ రమ్యాగుంటతో టిమటిమలు నడుస్తున్నాయంట. నా మొగుడు అలాంటోడు కాదు, రాముడు లాంటోడు. ఎళ్ళెళ్ళు ఇలాంటివి ఈ పుల్లల పుల్లమ్మ ఎన్ని చూడలేదు.
ఈ మందే మాకు దిక్కు మామ, పెళ్ళం ఎంత కొట్టినా తిట్టినా ఈ మందే మాకు దిక్కు మామ.
కట్టుకున్న మొగుడని చూడకుండా తపాలతో బొక్కెడతావా? రావే బయటికి.
రారా కంబారి కొల్లిగా, తాగుబోతు నా కుడక, నీకు ఈ రోజు నా చేతిలో మూవిందిరా.
మమ్మీ, నేను ఇప్పుడు ఇంట్లోకి వెళ్తాను.
పోలే పువ్వెత్తే ఎప్పుడో సీరియల్ చూసుకుంటూనే ఉంటావా?
రమ్యగుంట దగ్గరికి వెళ్ళు, నీకు అన్నం పెడుతుంది.